గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. నా బ్యాలెట్ నెంబర్ పదిగా ధృవీకరించబడినది. మేము విజయవాడ పశ్చిమ నియోజకవర్గమే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మాకు అందరికీ కూడా ఒక్క అవకాశం ఇవ్వండి. బ్యాటరీ టార్చ్కి ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేస్తున్న నా సోదరులకి సోదరిమణులందరికీ కూడా బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుతూ ఈరోజు రెండే రెండు విషయాలు చాలా బ్రీఫ్గా మీతో మాట్లాడదలిచాను. ఆంధ్ర రాష్ట్రానికి పది సంవత్సరాలు రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అయినా కూడా ఈరోజు రాష్ట్రం ఎలా ఉందంటే రోజు రోజుకి దిగజారిపోతూ ఉన్నాయి. అన్ని రకాలుగా ఆంధ్ర రాష్ట్రం ప్రజలు నష్టపోయారు, యువత నష్టపోయింది, మహిళలు నష్టపోయారు, కార్మిక కర్షక వర్గాలు నష్టపోయినాయి, రైతాంగం నష్టపోయింది. ఇన్ని నష్టాలు జరగడానికి కారణం మూల కారణమైన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం మొట్టమొదట. ఎందుకంటే ఇంటికి పెద్ద తండ్రి కరెక్ట్గా ఉంటే ఇక్కడ ఇంటి యజమానులు కరెక్ట్గానే బాగుంటారని చెప్పేసి మన అందరం భావించే సాంప్రదాయం ఉన్న భారతదేశం మనది. మరి ఆయనే రకరకాల ఆలోచనలతో మన రాష్ట్రాన్ని చిన్నచూపు చూడటం, మన రాష్ట్ర విధానాల మీద నీళ్లు చల్లడం, మన రాష్ట్రానికి ఏదైనా బెనిఫిట్ జరుగుతుంటే చేయకపోవడం, అన్ని రకాలుగా రాష్ట్రానికి ప్రజలకి తీవ్రంగా అన్యాయం చేసిన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ప్రధానమంత్రి నడీ నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు విడిపోయిన తర్వాత ఇవాళ గుర్తుకొచ్చింది వాళ్ళ రాష్ట్రం ఏంటనేది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వచ్చారు, అప్పుడు కూడా ఎలక్షన్ ఇదే టైంలో వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు. దేనికి వస్తున్నారండి ప్రధానమంత్రి గారు? ఎలక్షన్ క్యాంపెయిన్కి వస్తున్నారా? అసలు దేనికి వస్తున్నారు ప్రధానమంత్రి గారు? రెండు సమాధానాలు కావాలి ఖచ్చితంగా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రెండు సమాధానాలు కావాలి. నెంబర్ వన్, మీరు ప్రత్యేక హోదా ఇస్తానని పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి మీరు మాకు అందరికీ మాట ఇవ్వటమే కాదు, ఇక్కడ పార్లమెంట్లో కూడా మీరు అందరూ ధృవీకరించారు. మరి ఆ రోజు ప్రత్యేక ప్రత్యేక హోదా రాలేదు. మరి వెంకటేశ్వర స్వామి సాక్షిగా రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఎలక్షన్ క్యాంపెయిన్లో మీరు మాట ఇచ్చారు, మాట తప్పారు. ప్రత్యేక హోదా ఇవ్వడానికి వస్తున్నారా? రేపు విజయవాడ ఆంధ్ర రాష్ట్రంలో కాలు మోపినప్పుడు మీరు మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తున్నారని చెప్తానికి వస్తున్నారా? ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు సార్. మేము మా యొక్క సమస్యల హారతితో మీకు స్వాగతం పలుకుతూ ఉన్నాం. మా యొక్క సమస్యలు బోల్డ్ ఉన్నాయి. రాష్ట్ర యువత నడి రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. జొమాటో బాయ్స్ కానీ మరి టిఫిన్ సెంటర్లో పనిచేసే పరిస్థితి, బీటెక్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ గతి మీరు ఎందుకు పట్టించారు మా రాష్ట్రానికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే నెంబర్ టూ, మీరే స్వయంగా వచ్చి మీరే స్వయంగా కొండ కొండ పచ్చి మంచినీళ్ళు నీళ్లును మట్టి ఇచ్చారు మాకు, శంకుస్థాపన చేశారు రాజధానికి. ఇద్దరు ముఖ్యమంత్రులు సాక్షిగా మీరు శంకుస్థాపన చేస్తే ఒక ముఖ్యమంత్రి, అది కూడా ఆ టర్మ్ తర్వాత అయిన ముఖ్యమంత్రి, మూడు రాజధానులు ఇస్తానని చెప్పి ఆయన ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంటే ఒక ఇంటి పెద్దగా, ఒక దేశానికి పెద్దగా మీరేం చేయాలా? ఆ రోజునే మీరు చెప్పి ఉండాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆగండి, నేను శంకుస్థాపన చేశాను, ఖచ్చితంగా అమరావతిని రాజధానిగా ప్రకటించండి అని చెప్పి ఆ రోజు చెప్పాలి. ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు వస్తున్నారు అంటే రాజధాని ప్రకటించడానికి వస్తున్నారా మీరు? చెప్పండి, రాజధాని ప్రకటించడానికి మీరు వస్తున్నారా? ప్రజలకు ఏమి ఏమి ఇవ్వదలుచున్నారు, ఏమో ఏమి ఇవ్వదలిచారని చెప్పి అడుగుతున్నా. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడానికి వస్తున్నారా? నిర్దిష్టమైన రైల్వే జోన్ ఇవ్వడానికి వస్తున్నారా? ఏ మొహం పట్టుకుని వస్తున్నారు సార్ ప్రధానమంత్రి గారు మీరు? మీరంటే అపారమైన గౌరవం ఉంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు భారతదేశ ప్రజలందరికీ కూడా అపారమైన గౌరవం ఉంది. కానీ మాకు అన్యాయం చేశారు. గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు భోజనం చేసేటప్పుడు గుర్తుకు రావాలన్న ఆంధ్ర రాష్ట్రం కింద అన్యాయం చేస్తున్నామని.
అన్నా,
అరే అన్ని పోర్ట్లు ఇండియాలో ఉన్న పోర్ట్లు అని ఆదాయానికి కట్టబెట్టేసరే, అన్ని రకాల వసతులు వాళ్ళకే కట్టబెట్టేసరే, పదహారు లక్షల కోట్ల రూపాయలు మరి రుణాన్ని రుణమాఫీ చేశారే.
ఫోన్లో ఉన్నాయి, వేస్తాను వీలైనంత. కాదు కాదు, బెల్లంపల్లి అల్లుడి ప్రచారం నాకు చూసిన దాంట్లో ఉంటాయి. లింక్లో ఉన్నాయి చూడన్న. మన మన దాంట్లో మన గ్రూప్ లింక్లో ఉన్నాయి.
ఎవరికి రుణమాఫీ చేశారు? గుజరాతీ ఆదాని అంబానీలకి మరి గు.
మన గ్రూప్లో ఉంటాయి చూడన్న.